Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గణేశ నిమజ్జనం రోజు ఏ టైమింగ్లో నిమజ్జనం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ గణేశ నిమజ్జనం నిర్వహించాలని ప్రామాణిక గ్రంథాల పరంగా చెప్పడం జరిగింది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ భారీ సంఖ్యలో పెద్ద పెద్ద వినాయక విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. చిన్న చిన్న విగ్రహాలను కూడా నవరాత్రుల్లో పూజలు చేసిన వాళ్ళు ఆ రోజు నిమజ్జనం చేస్తూ ఉంటారు. అయితే ఆ రోజు నిమజ్జనం చేసేటప్పుడు ఏ టైమింగ్స్లో గణపతిని నిమజ్జనం చేస్తే సంవత్సరం మొత్తం అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు, గణపతి పరిపూర్ణమైన అనుగ్రహం పొందవచ్చు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఆ నిమజ్జనం టైమింగ్స్ని మనం పరిశీలించినట్లయితే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ గురువారం ఉదయం పూట నిమజ్జనం చేసే వాళ్ళు ఎవరైనా సరే ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై రెండు నిమిషాల మధ్యలో నిమజ్జనం చేయండి. దాన్ని శుభముహూర్తము అంటారు. కాబట్టి సెప్టెంబరు ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై రెండు నిమిషాల మధ్యలో గణపతి విగ్రహం నిమజ్జనం చేయటం ద్వారా సంవత్సరం మొత్తం గణపతి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాడు. ఆ తర్వాత నిమజ్జనం చేయాల్సిన టైమింగు ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల వరకు. ఉదయం అంత తొందరగా నిమజ్జనం చేయటం వీలు కాకపోతే మళ్ళీ ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల మధ్యలో నిమజ్జనం చేసుకోవచ్చు. ఈ ముహూర్తాన్ని లాభ ముహూర్తము, అమృత ముహూర్తము, చర ముహూర్తము అని మూడు రకాలుగా పిలుస్తారు. చర ముహూర్తము, అమృత ముహూర్తము, లాభ ముహూర్తము అని మూడు రకాలుగా పిలువబడేటటువంటి ఈ ముహూర్తంలో నిమజ్జనం చేయటం ద్వారా గణపతి విశేషమైన అనుగ్రహం కలిగి గణపతి కటాక్షం వల్ల ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఉన్న సమస్యలన్నీ సంవత్సరం పాటు తొలగిపోతాయి. ఈ సమయం కూడా మీకు వీలు కాకపోతే సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు ఉన్న ముహూర్తాన్ని శుభముహూర్తము అంటారు. ఈ సమయంలో నిమజ్జనం చేసినా కూడా సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఆ సమయం కూడా కుదరకపోతే మళ్ళీ రాత్రికి ఆరు గంటల పదకొండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల మధ్యలో కూడా నిమజ్జనం చేయొచ్చు.
సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. ఈ సమయాన్ని అమృతకాలము, చరకాలము అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఈ అమృతకాలం లేదా అమృత ముహూర్తం లేదా చరకాలము లేదా చరముహూర్తం ఉన్న సమయంలో నిమజ్జనం చేసిన గణపతి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే కొంతమంది అర్ధరాత్రి పూట కూడా నిమజ్జనం రోజు పెద్ద పెద్ద విగ్రహాలు నిమజ్జనం చేస్తూ ఉంటారు. అర్ధరాత్రి పూట నిమజ్జనం చేయాలంటే అర్ధరాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు నిమజ్జనం చేసుకోవచ్చు. ఆ ముహూర్తాన్ని లాభ ముహూర్తము అంటారు. ఆ లాభ ముహూర్తంలో నిమజ్జనం చేసిన గణపతి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం గణేశ నిమజ్జనం రోజు ఈ చెప్పబడినటువంటి సమయాల్లో మీరు మీ ఇంట్లో కానీ లేదా మీ ఏరియాల్లో కానీ ఏర్పాటు చేసుకున్నటువంటి వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయటం ద్వారా సంవత్సరం మొత్తం పరిపూర్ణంగా గణపతి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.